హలో అండి, welcome to Honey Fashion. So ఈసారి కూడా చాలా మంచి కలెక్షన్స్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. లాస్ట్ టైం ఆఫర్ సేల్లో పటోలా శారీస్ అయితే చూపించాను కదా. సో ఇప్పుడు కూడా పటోలాలోని క్రష్లో చూపిస్తున్నాను, కొన్ని డిజైనర్ వేర్ శారీస్ కూడా చూపిస్తున్నాను అనమాట. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, క్లియరెన్స్ సేల్ ఆఫర్ కింద అయితే ఇచ్చేస్తున్నాను. ఇవి కూడా సూపర్ కలెక్షన్స్ అండి. సో లిమిటెడ్ స్టాకే ఉంటుంది క్లియరెన్స్ సేల్ కాబట్టి కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. సో ఈ వీడియోలో ఏ కలెక్షన్ సెలెక్ట్ చేసుకున్నా ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. ఏ శారీ కూడా తీసుకున్నా four ninety nine rupees and plus shipping అయితే ఉంటుంది. సో ఇంకా లాస్ట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, కలెక్షన్స్ అయితే చూసేయండి. సో ఫస్ట్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. crushed అనమాట, పటోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, చూసేయండి. సో దీని శారీ లుక్ అయితే చూడండి ఈ విధంగా ఉంటుంది. Red and green colour combination అండి, సూపర్ కలర్ కాంబినేషన్. సో ఇవి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా మనం ఎంత ప్రైస్ అమ్మాము. అలాంటిది ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కింద అయితే ఇచ్చేస్తున్నాము. చూసేయండి, ప్రతి శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, క్లియర్గా చూడండి. Red and green colour combination అండి. సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ ఓవరాల్ గా కూడా సూపర్ గా ఉంటుందండి. ప్రతి శారీ ఓపెన్ చేస్తేనే మీకు లుక్ తెలుస్తుంది, అందుకే మీకు క్లియర్ గా తెలియాలనేసి ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో దీనిలో టూ కలర్స్ ఉన్నాయండి, సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే, బల్క్ గా దొరకవండి. Single single pieces, clearance sale కదా. టూ కలర్స్ ఉన్నాయి. సో చూడండి, crushed లావు కనిపిస్తామేమో అనుకుంటూ ఉంటారు, లేదండి అలా లేదు, చాలా బాగుంటుంది. అట్లా లావు కనిపించడం అలా ఏమీ ఉండదు, బాగుంటుంది. డిజైనర్ వేర్ చాలా నీట్గా ఉంది చూడండి శారీ. సో ఇది వచ్చేసి చూడండి parrot green colour, parrot green light ఇష్ పడుతుంది, లైట్ అసలు కాదు, మంచి ప్యారెట్ గ్రీన్ చూడండి. సో ఇది వచ్చేసి blouse, parrot green and pink colour combination అండి, పింక్ కాంబినేషన్ శారీ. సో ఇది వచ్చేసి పళ్ళు, ప్యారెట్ గ్రీన్ పింక్ అండి.
ఓన్లీ టూ కలర్స్ అండి, సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే. సో నెక్స్ట్ చూద్దాం, ఇది ఒకటి ఇంకొక మోడల్ అనమాట. సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. డాల్స్ డిజైన్ క్రష్ ఐటమ్ అనమాట. లాస్ట్ టైం దీనిలో పటోలా ప్లేన్ చూపించాం కదా, క్రష్ కాకుండా వితౌట్ క్రష్ లో ఇది crushed. Bottle green and maroon colour combination, bottle green maroon. So దీని బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. టోటల్ గా శారీ లుక్. సో ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు part. Only single colour single piece మాత్రమే. క్లియరెన్స్ కదండి కాబట్టి ఈ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎక్కువ కలెక్షన్ బల్క్ గా దొరకవు, సింగిల్ సింగిల్ పీసెస్. ఇవి నెంబర్ ఆఫ్ శారీస్ అండి, లెక్కలేదు ఎన్ని అమ్మామో మాకు గుర్తులేదు అనమాట. ఫుల్ డిమాండెడ్, అన్ని సూపర్ హిట్ మోడల్సే. సో ముందు చూపించిన దాంట్లోనే డాల్స్ డిజైన్ లో చూడలేదు, ఇంకొక కలర్ కూడా ఉందండి. Yellow and maroon colour combination, yellow and maroon ఇలా డాల్స్ డిజైన్ చూసేయండి. సో చూడండి బ్లౌజ్, ఓవరాల్ గా శారీ మంచి కలర్ కాంబినేషన్ అండి, ఎల్లో మెరూన్. సో పళ్ళు పార్ట్ చాలా బాగుంటుందండి చూడండి. బయట కలర్ ఎల్లో, మంచి yellow colour. So black and red అండి. ఇవైతే ఎన్ని అమ్మామో, ఫుల్ బల్క్ బల్క్ గా తీసుకున్నారు ఒక్కొక్కరు, చాలా తీసుకున్నారు ఈ మోడల్లో అయితే. So single colour single piece అండి, black and red colour combination super ఉంటుంది కలెక్షన్ అయితే. ఓపెన్ చేసి దీని లుక్ తెలుస్తుంది, చూపిస్తాను. క్రషెడ్ అండి. సో చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్, ఓవరాల్ గా శారీ బ్లాక్ అండ్ రెడ్ అండి. సో పళ్ళు పార్ట్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంటుంది పళ్ళు పార్ట్ అయితే. రియల్లీ శారీ కూడా లుక్ చాలా బాగుంటుందండి, బ్లాక్ కలర్.
So maroon and pink colour combination అండి. Maroon and pink bandhani design. So చూడండి, ఇది వచ్చేసి blouse, maroon and pink crushed item అండి. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ మొత్తం చూడండి. సో నెక్స్ట్ చూద్దాం, సూపర్ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. మీకు బార్డర్ డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది రెడ్ మిక్స్ టమాటా కలర్ టైప్ లో ఉందన్నమాట. So green colour combination excellent గా ఉంటది. శారీ కూడా చాలా బాగుందండి. దీనిలో మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇట్లా డజిల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ పళ్ళుకి మీకు డజిల్స్ కూడా వస్తాయి. ఇది కూడా మీకు ఆఫర్ సేల్ లోనే వచ్చేస్తుంది చూడండి. సో ఓవరాల్ గా శారీ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసేయండి, బ్లౌజ్ కూడా డిజైన్ చాలా బాగుంటుంది. సో టోటల్ గా శారీ చూడండి. సో పళ్ళు పార్ట్, పళ్ళుకి మీకు డజిల్స్ కూడా వస్తాయి ఇలాగా, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఫోర్ కలర్స్ ఉన్నాయండి దీనిలో, మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. సింగిల్ సింగిల్ పీసెస్, కలర్ కి ఒకటి. సో నెక్స్ట్ చూద్దాం, blue and pink colour combination అండి. Blue and pink, blue and pink. So దీని పింక్ బ్లౌజ్ అండి చూసేయండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది శారీ మొత్తం. ఫొటోస్ ఏం లేవండి, వీడియోనే వీడియోనే కొంచెం క్లియర్ గా చూసేయండి, వీడియోలోనే చూపించేస్తున్నాను. సో పళ్ళు పార్ట్, ఒక్కొక్క దానికి డజిల్స్ వచ్చా, ఒక దానికి డజిల్స్ అయితే రాలేదు. ఒకసారి చెక్ చేసుకోండి వీడియోలోనే.
సో ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి and pink colour combination, parrot green and pink. So pink blouse మంచి డార్క్ ఉంటుందండి, డార్క్ ప్యారెట్ గ్రీన్. సో దీని పళ్ళు, దీనికి డజిల్స్ వచ్చాయి చూడండి. సో త్రీ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయండి, ఫోర్ అని చెప్పాను బట్ త్రీ కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూద్దాం, ఇది పటోలాలో వస్తుందండి, మంచి డిజైనర్ వేర్ శారీ అనమాట. సో ఇది కూడా మీకు ఈ ప్రైస్ కి అయితే వచ్చేసింది చూడండి. మీకు మంచి కాన్సెప్ట్ తో ఉంటుంది చూడండి. ఇలా డిజైన్స్ అయితే వస్తాయి చూడండి, ట్రీ డిజైన్ అయితే వస్తుంది అండ్ కౌస్, అలా కౌస్ డిజైన్ తో అయితే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. బార్డర్ కూడా మీకు సూపర్ గా ఉంటుంది, మంచి షైనీ వస్తుంది. White and green colour, bottle green colour combination అండి. So single piece single colour మాత్రమే, ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే. సో చూసేయండి, చాలా మంచి డిజైన్ అండి, ఎక్సలెంట్ గా ఉంది. సో చూడండి, ఇది వచ్చేసి పళ్ళు ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. సో బ్లౌజ్ కూడా మీకు మంచి డిజైనర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది ఫ్లవర్స్ డిజైన్ తోటి. ఈ ప్రైస్ కి రావడం ఈ శారీ అయితే అస్సలు దొరకదు మీకు బయట. మన దగ్గర అయితే అన్ని హోల్సేల్ ప్రైజెస్ అండి, ఆ హోల్సేల్ ప్రైస్ మించి ఇంకా తగ్గించి పెట్టాను చూడండి. దీని పళ్ళు హైలైట్ అండి, పళ్ళు అయితే ఎక్సలెంట్ గా ఉంది. వైట్ అండ్ గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ కూడా ఫుల్ డిజైన్ వస్తుంది చూడండి. బ్లౌజ్, సారీ ఇది పళ్ళు ఒకటే పీస్ అండి. సో నెక్స్ట్ చూద్దాం ఫ్యాన్సీ వేర్ అండి, పట్టు స్టైల్లో అయితే ఉంటుంది అనమాట. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నాను చూసండి. గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్ కలర్ బార్డర్ కూడా బాగుంటుంది. Fancy wear.
సో చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. చూడండి, దగ్గర నుంచి ఒకసారి చూపిస్తున్నాను. బ్లౌజ్ ఈ విధంగా పళ్ళు వస్తుంది. శారీ మొత్తం రఫ్ గా ఉండదండి, స్మూత్ గా ఉంటుంది. వేసుకుంటే మీకు కంఫర్టే ఉంటుంది అనమాట. హెవీగా ఉండడం అట్లా అస్సలు ఉండదు. లైట్ వెయిట్ స్మూత్ గా ఉంటుంది. శారీ కూడా చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ చూద్దాం. ఇది కూడా మీకు ఆఫర్ లోనే ఇచ్చేస్తున్నానండి. బెనారసి టిష్యూ పట్టు వస్తుందండి. బెనారసి టిష్యూ పట్టు అయితే వస్తుంది. మంచి షైన్ వస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తం డిజైన్ వస్తుంది చూడండి. సో దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ మొత్తం కూడా ఇట్లా అయితే వస్తుంది అనమాట. టిష్యూ పట్టు వస్తుంది. మంచి గ్రీన్ కలర్ అండి. Green and pink colour combination చాలా బాగుంది. వీడియోలో మీకు లైటిష్ పడుతుంది, అస్సలు అలా కాదు. ఆల్మోస్ట్ అన్ని ఏంటో అలా పడుతున్నాయి, బట్ బయట ఎక్సలెంట్ గా ఉంటుంది. మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారు. సో చూడండి, సో పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది. రియల్లీ అండి, కట్టుకుంటే లుక్ వైజ్ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ మంచి బిగ్ బార్డర్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్. సింగిల్ పీస్ అండి, సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో నెక్స్ట్ చూద్దామండి, జార్జెట్ క్రష్ ఐటమ్ అనమాట. మీకు బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అనమాట. సో దీంట్లో మీకు చాలా కలర్స్ ఉన్నాయండి. సిక్స్ సెవెన్ కలర్స్ దాకా అవైలబుల్ గా ఉంటాయి. సో ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా మీకు సింగిల్ సింగిల్ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. సో చూసేయండి, క్రష్డ్ అండి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చండి. ఏది ప్రింట్ కాదు, మీకు మొత్తం క్లాత్ లోనే వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది చూడండి. ఈ విధంగా బ్లౌజ్ డిజైన్ అయితే వస్తుంది. సో శారీ మొత్తం చూసేయండి. శారీ అంతా ఇట్లా అయితే వస్తుంది అనమాట. గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్.
సో ఆఫర్ అయితే ఓన్లీ టూ డేస్ మాత్రమే పెడుతున్నాను, క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవాలి. ఈ ప్రైస్కి అయితే ఈ కలెక్షన్ అయితే ఆల్మోస్ట్ ఇది చూసే ఉంటారు ఎంత ప్రైస్ పెట్టాను. సో అలాంటిది నేను క్లియరెన్స్ సేల్ చేస్తున్నాను. సో దీని పళ్ళు పాటు కూడా చూసండి, ఎక్సలెంట్ గా ఉంది. సో పళ్ళు పాటు ఇలా వస్తుంది అనమాట. సో గ్రీన్ కలర్ అండి, షైనీ అయితే వస్తుంది, క్రష్ జార్జెట్. క్రష్ లావుగా కనిపిస్తామేమో అని కొంతమంది అనుకుంటున్నారు, లేదు అస్సలు అలా ఉండదు, చాలా స్మూత్ గా ఉంది, క్లాసీ లుక్ ఉంటుందండి, మంచి క్లాసీ లుక్ ఉంటుంది, ఎలిగెంట్ గా ఉంది చూడ్డందుకు. గ్రీన్ మెహందీ గ్రీన్ కింద వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో చాలా బాగుంది చూడండి. వీటిలో ఉన్న అన్ని కలర్స్ బాగున్నాయండి, చూపిస్తాను ప్రతి కలర్ కూడా ఓపెన్ చేసి. సో ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. ముందు చూపించింది బాటిల్ గ్రీన్ కలర్, ఇది మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. కింద వచ్చేసి దీన్ని ఏమంటారు, ఇటకపొడి కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ తో వచ్చింది చూడండి. ఇటకపొడి కలర్ అనే కాంబినేషన్ తో వచ్చింది అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో దీని దీనికి బ్లౌజ్ హైలైట్ ఇచ్చారండి, బ్లౌజ్ చాలా బాగుంది ఈ టైప్ లో. సో శారీ మొత్తం చూసేయండి, శారీ మొత్తం ఇలా అయితే ఉంటుంది అనమాట. సో పళ్ళు పాటు కూడా చాలా బాగుంటుంది. సో చూడండి, మెహందీ గ్రీన్ అండి, క్రష్డ్, చాలా లుక్ ఉంటుందండి, మంచి క్లాసీ ఉంటుంది. నాకైతే ఫేవరెట్ కలెక్షన్ ఇది. ఇవి చాలా సేల్ చేసామండి, నెంబర్ ఆఫ్ సేల్ చేసాము. ఏంటంటే single single pieces single sets మాత్రమే ఉండడం వల్ల క్లియరెన్స్ సేల్ ఇచ్చేద్దామని ఇస్తున్నాము, అంతకుమించి ఇంకా వేరే ప్రాబ్లం ఏమి ఉండదు. క్వాలిటీ అయితే సూపర్ అనమాట. ఒకసారి చూసండి, ఫీల్ the fabric అన్నట్టు ఉంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. So maroon and yellow colour combination తో వచ్చింది చూడండి, maroon and yellow. So total గా ఉన్న కలర్స్ అన్ని కూడా సూపర్ అండి. ఏ కలర్ ఆ కలర్, మన స్కిన్ టోన్ బట్టి కలర్ సెలెక్ట్ చేసుకోవడం అంతే. ఇంకా ఫేర్ గా ఉన్న వాళ్ళకి ఏ శారీ వేసినా ఇంకా ఎక్సలెంట్. సో బ్లౌజ్ ఇవి మీకు డైలీ వేర్ కి, ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటుందండి. ఇంట్లో హౌస్ వైఫ్స్ కి కూడా చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. నేను పర్సనల్ గా కూడా యూజ్ చేస్తున్నాను, చాలా కంఫర్ట్ ఉంటుంది శారీ. ఇవి రఫ్ అండ్ టఫ్ అండి, వాషింగ్ మెషిన్ లో కూడా మీరు వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
సో ఇది వచ్చేసి చూడండి, blue and dark maroon colour combination అనమాట. Blue colour and dark maroon shade అయితే వచ్చింది, చూసేయండి. మీకు ఇవి బర్త్డే పార్టీస్ కి, చిన్న చిన్న ఫంక్షన్స్ కి కూడా చాలా బాగుంటుందండి. సో చూడండి, కొంతమంది ఇలా కొంచెం హెవీగా వేయడానికి ఇష్టపడతారు, చూడడానికి హెవీగా ఉండాలి. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుందండి. చూడడానికి శారీ హెవీగా కనిపిస్తుంది, వేస్తే అలా హెవీ లుక్ ఉండాలి, మంచి కంఫర్ట్ ఉంటుంది. అమ్మో నేను మోయలేను చేయలేను అనుకునే వాళ్ళకి హెవీగా బాగుంటుంది, చూడటానికి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సో నెక్స్ట్ చూద్దాం, ఇంకో కలర్ అయితే వచ్చేసింది చూడండి. సో చాలా బాగుందండి ఈ కలర్. సో ఇది వచ్చేసి బ్లాక్ బ్లూ షేడ్ అండి, ఫుల్ బ్లాక్ కాదు అండ్ ఫుల్ బ్లూ కాదు అనమాట, మిక్స్డ్ లో ఉంది. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ గా ఉంది, బాగుంది చూడండి. సో నెక్స్ట్ చూద్దాం, ఇటుక పొడి కలర్ అంటారు కదండి, ఆ కలర్ అనమాట. గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వస్తుంది. సో చూసేయండి దీని బ్లౌజ్, దీనికి బ్లౌజే హైలైట్ అండి. నాకు బ్లౌజ్ చాలా బాగా నచ్చింది. సో శారీ మొత్తం ఏవైనా కూడా టూ టూ పీసెస్ అయితే లేవండి, సింగిల్ సింగిల్ శారీస్ మాత్రమే. ఒక్క మోడల్ ఒకటి ఉంది, అది చెప్తాను.
దీనిలో చూపించిన అన్ని కలర్స్ కూడా దేనికి అదే అండి, దేనికి అదే ఉంది. చాలా బాగున్నాయి, ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మళ్ళీ మీకు light weight crush designer wear and party wear type లో ఇలా బిగ్ బోర్డర్, షైనీ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఇది ఏది కూడా ప్రింట్ కాదు, క్లాత్ లోనే వస్తుంది మొత్తం. Full washable, rough and tough use చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ లో వేసినా అసలు ప్రాబ్లమే లేదు, షైన్ పోవడం కానీ ప్రింట్ పోవడం కానీ అలా ఏమీ ఉండదు.